హలో అండి, ఈరోజు మేము ముందుకి మంచి పులుసుతో వచ్చానండి మీకు చూపించడానికి. గారెల పులుసు. ఇవి బొబ్బరి గారెలు అండి, అలసందలు అంటారు కదా. కావలసిన పదార్థాలు: బొబ్బరి గారెలు, ములక్కాళ్ళు, టమోటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, మిర్చి. మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత పోపు వేసుకుందామండి. ఈ గారెల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నామండి. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక టమోటా ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పులుసు రైస్లోకి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా బొబ్బరి గారెలు, ములక్కాడ, టమోటాతోని చాలా రుచిగా ఉంటుందండి. కొద్దిగా టమాటా ముక్కలు వేస్తున్నాను. మిగతావి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, యాలకులు, 2 లవంగాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే పులుసు పలచగా లేకుండా కొంచెం చిక్కగా వస్తుంది. మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మిక్సీ వేసుకున్నామండి. పేస్ట్ వేసి కలుపుకోండి. ఈ మసాలా ముద్ద వేగిన తర్వాత ములక్కాయలు వేస్తున్నానండి. ములక్కాయలు వేసుకొని తగినంత ఉప్పు, కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకోండి, తగినంత ఉప్పు. ఉప్పు ఒకేసారి వేసుకోకండి, ముందు కొంచెం వేసుకొని చాలకపోతే అప్పుడు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకొని కలుపుకుందాం. మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకుందామండి. నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసి వేసుకుందాము. సరిపడా వాటర్ వేసుకొని చింతపండు రసం వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మనకి ములక్కాళ్ళు ఉడికాక ఒక 2-3 నిమిషాలకి దించే ముందు అప్పుడు గారెలు వేసుకుందామండి. నేను పొట్టుపప్పుతోనే చేస్తానండి గారెలు, ఆరోగ్యరీత్యా మంచిదని. మూత పెట్టుకొని ములక్కాడ ఉడికాక వేసుకుందామండి.
ఫ్రెండ్స్, ములక్కాళ్ళు ఉడికిపోయాయండి. మనం గారెలు వేసుకుందాం. ఈ వేడికే ఇవి బాగా నాని బాగుంటుందండి, రసం పీల్చుకొని. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. ఎంతో రుచిగా ఉండే గారెల పులుసు రెడీ. ములక్కాళ్ళు వేసాం కదండి, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా ఒట్టి గారెలతో చేసుకుంటాము. నేను ములక్కాడ, టమాటా, అల్లం వెల్లుల్లి, మసాలాలు అన్నీ వేసి చేశానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చూడండి ట్రై చేసుకొని. Okay friends, thank you.